చెప్పు.
రెడీ?
Okay, start.
అందరికీ నమస్తే అన్న. మన అక్క బావ వాళ్ళు థర్డ్ బ్రాంచ్ ఓపెన్ చేసిర్రు Stylehub అని. మన మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
చల్ బాయ్.
మీరు బ్రాండ్ బట్టలు వేసుకోవాలని అందరికీ ఉంటుంది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అవుట్ఫిట్ చూసిర్రు కదా, అక్కనే సెలెక్షన్ చేసి ఇచ్చింది. వాచ్ నుంచి కళ్ళద్దాల నుంచి మొత్తం అవుట్ఫిట్ మొత్తం షూ నుంచి ఇక్కడనే తీసుకున్నా. మనోళ్ళు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒకసారి వచ్చి విజిట్ చేసి చూడురి. మళ్ళీ మళ్ళీ ఈ బట్టలు అయితే ఇంకా బట్టలు వేరే బట్టలకి ఆప్షన్ ఉండదు, ఎందుకంటే అంత ప్రీమియర్ అంత క్వాలిటీగా ఉన్నాయి. థర్డ్ బ్రాంచ్ వచ్చి మన కూకట్పల్లిలో ఉంది. అక్క ఈ స్టోర్ లొకేషన్ ఒకసారి congratulation and all the best.
Thank you.
ఒకసారి మన వాళ్ళకి చెప్తే
Mic.
కొంచెం గట్టి.
మనది ఇప్పుడు థర్డ్ బ్రాంచ్ ఇక్కడ కూకట్పల్లి లో Stylehub అనే నేమ్తో స్టార్ట్ అయింది. మీ అందరికీ తెలుసు ఆల్రెడీ మనకి 2 బ్రాంచెస్ ఉన్నాయి, మాదాపూర్లో ఒకటి, అలాగే కోకాపేటలో లగ్జన్ లావిష్ అని. ఇది థర్డ్ బ్రాంచ్. సో ఇది అఫోర్డబుల్ ప్రైసెస్లో ఉంటుంది, మీ అందరికీ చాలా అందుబాటులో ఉంటుంది. అలాగే లగ్జరీ కలెక్షన్ కూడా ఉంటుంది.
ఒక్క నిమిషాన వినబడదు కావచ్చు. ఇది ఒకటి. ఇప్పుడు అయితే బాగుంటుంది కదా, మళ్ళీ వాయిస్ మిస్ అయ్యింది.
మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పాలా?
వస్తుంది.
కంటిన్యూ చెప్పాను.
కానీ.
आप हिंदी में बोल दो, बेटर है।
हाँ हाँ, मैं हिंदी में बोलूँ?
हाँ,
अच्छा, तेलुगु, अच्छा।
మీ అందరికీ.
हिंदी।